సంస్కృత సుభాషితం అనువాద పద్యం-346. సేకరణ, పద్యరచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: క్షుధాం దేహ వ్యధాం త్యక్త్వా బాలః క్రీడతి వస్తునిః తథైవ విద్వాన్ రమతే నిర్మమో నిరహం సుఖీ. భావం: ఆకలి దప్పులను, దేహబాధలను వదలి బాలుడు ఆటపాటల్లో ఎలా నిమగ్నమై ఉంటాడో అలాగే తత్వవేత్త దేహేంద్రియ మనోబుద్ధి చిత్తాహంకారాలను వీడి నిత్య నిరతిశయానంద నిష్ఠలో నిమగ్నమై ఉంటాడు. ఆకలిని దేహ బాధలనన్ని మరచి ఆడుకొను బాలుడెట్టులో అట్లే పండితుండు మమకార మహములన్ తుడిచివైచి ధ్యాన చిత్తుడై ఆనందమందుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.